Hi అండి, welcome to my channel Talks with Arohi. నేనైతే చాలా రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అయితే వెళ్ళే ముందు కొంచెం ఇల్లు సర్దేసి వెళ్దాం అనుకున్నాను. ఇవంతా క్లీన్ చేసి న్యూస్ పేపర్స్ తెప్పించి న్యూస్ పేపర్స్ వేసి స్టవ్ అంతా క్లీన్ చేసి అండ్ బాక్సులు కూడా చాలా డస్ట్ పట్టేశాయి. వాటిని కడుగుదామని చెప్పేసి ఆ బాక్సుల్లో ఉన్నాయని తీసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత కుకింగ్ అయితే చేసేసాను. రైస్ కుకింగ్ చేశాను, ఎగ్ ఫ్రై చేశాను. సింపుల్గా తక్కువ టైంలో అయిపోద్దని. ఇవి చేసిన తర్వాత వెళ్ళి ఆ బాక్సులన్నీ కడుగుదామని కూర్చున్నాను. అవి కడిగేసిన తర్వాత ఇక ఇక్కడ ఎండుమిర్చి కాస్ట్ తక్కువ ఉందండి, కేజీ 150 చెప్పారు. సో ఇక్కడి నుంచే ఎండుమిర్చి అమ్మ కోసం పట్టుకుని వెళ్దామని ఎండుమిర్చి తెప్పించి వాటిని అయితే ఎండపోసాను. ఎండపోసి వచ్చిన తర్వాత ఇక నేను తోమిన బాక్సులన్నీ ఆరిపోయాయండి. ఇక యథావిధి సర్ది పెట్టేశాను. ఈ మిక్సీ అయితే నేను ఫ్లిప్కార్ట్లో 1200కి పర్చేస్ చేశానండి. నేను కొని కూడా 2 ఇయర్స్ అవుతుంది. నాకైతే మంచిగానే రన్ అవుతుంది. ఈ పని అంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు రోడ్లోకి వెళ్ళి ఈ అవ్వతో కొంచెం ముచ్చట్లు పెట్టేసి ఇక టైం లేట్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చపాతీలు ప్రిపేర్ చేశానండి. ఎందుకంటే రేపు ట్రావెల్ చేసేటప్పుడు మధ్యలో తినొచ్చు అనే దానికోసం, ప్లస్ నైట్ కోసం అని చెప్పేసి చపాతీలు కాల్చాను. ఇదంతా అయ్యేసరికి 9 అయిందండి దాదాపు. చపాతీలోకి అయితే సేమ్ ఎగ్ కర్రీ ప్లస్ నేనైతే దొండకాయ ఫ్రై బయట నుంచి తెప్పించానండి కొంచెం. అవైతే వేసుకొని తినేసాము. మార్నింగ్కి అయితే మళ్ళీ ఎగ్ ఫ్రై అనేది చేశాను, కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేశాను. ఇక మార్నింగ్ 5కి అయితే మా బస్సు వచ్చేసింది. ఇక బస్సు ఎక్కేసాము. ఆల్మోస్ట్ 11 అవర్స్ జర్నీ అండి, కానీ చాలా బాగుంది. మధ్య మధ్యలో ఈ కొండల్ని చూసుకుంటూ పొలాలని చూసుకుంటూ, అయితే ఇక్కడంతా మల్లె తోటలే ఉన్నాయండి ఒక ఏరియా దగ్గర. రికార్డ్ చేద్దాం అనే టైంకి అవి వెళ్ళిపోయాయి. ఇక 7:30కి అట్లాగా మాకైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఆపారండి. మేమైతే 2 దోశ ఆర్డర్ చేసుకున్నాం. నేనైతే బోండా తిందాం అనుకున్నా కానీ బోండా అయితే అయిపోయిందన్నారు. దోశ ఆర్డర్ చేసుకొని తిన్నామండి. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఇక ఏదో తప్పదుగా అన్నట్లు తిన్నాము. తిన్న వెంటనే మళ్ళీ జర్నీ అనేది స్టార్ట్ చేశారు. మధ్య మధ్యలో అయితే పెన్నా బ్రిడ్జెస్, కృష్ణా బ్రిడ్జెస్ ఇవన్నీ ఉన్నాయండి. అసలు వేటిలోనూ అసలు వాటరే లేవండి. మార్నింగ్ టైం వ్యూ మాత్రం చాలా బాగుందండి. ఈ కొండలను చూస్తున్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. బస్సులో అలానే కూర్చొని జర్నీ చేయాలంటే చాలా చిరాకు వస్తుందండి, కానీ తప్పదు. ఫైనల్గా అయితే 11 అవర్స్ జర్నీ తర్వాత నెల్లూరుకి అయితే రీచ్ అయ్యామండి. నెల్లూరులో అయితే మా పెన్నా నది ఇది. పెన్నా బ్రిడ్జ్లో అయితే అస్సలు వాటర్ లేవండి, కొంచెం కూడా లేవు, మొత్తం ఇంకిపోయి ఉన్నాయి.
ఈ బ్రిడ్జ్ కనిపిస్తే నెల్లూరు వచ్చేసినట్లే. ఇక మేము నెల్లూరులో అయితే దిగేసి వెంటనే మాకు ఆటో అయితే దొరికింది. డైరెక్ట్ మా విలేజ్కి అయితే ఆటో దొరికింది. ఇక అదే ఆటోలో విలేజ్కి అనేది వెళ్ళిపోయాం. 45 మినిట్స్ అట్లా పట్టిందండి. ఇక్కడ పొలాలన్నీ చూపిద్దాం అనుకున్నాను, కానీ పొలాలన్నీ ఎండిపోయి ఉన్నాయి. ఇక్కడైతే బాగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇవే ఎక్కువ వేస్తారండి. ఇక్కడ ఆక్వాకల్చర్ బాగుంటుంది. ఇంకా మా ఇంటి గురించి అయితే ఇంకో వీడియో పోస్ట్ చేస్తానండి. Thank you for watching అండి. Like, share and subscribe.